పల్నాడు జిల్లా మాచవరంలో జరిగిన వైసీపీ మండల స్థాయి సమావేశంలో మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. వచ్చే ఎన్నికల్లో వైసీపీ గెలవగానే తమ పార్టీ నేతలు గ్రామాల్లోకి గొడ్డళ్లతో వస్తారన్నారు. టీడీపీ నేతలకు ఖచ్చితంగా చుక్కలు చూపిస్తామని బెదిరింపులకు దిగారు.
ఈసారి మటుకు తాట తీయకపోతే మటుకు వాళ్ళు మహా అయితే గ్రామం దాటించారు, గుర్తుపెట్టుకోండి. రేపు రాష్ట్రం దాటాల్సిన పరిస్థితులు వస్తాయి. గెలిచిన తర్వాత మటుకు ఈసారి చుక్కలు చూపెట్టాల్సి వస్తుంది. అలా చూపెట్టకపోతే మటుకు కర్ర పట్టుకుని వచ్చేవాడు రేపు గొడ్డలతో వస్తాడు, గుర్తుపెట్టుకోండి. తెగించే వరకు తీసుకెళ్తున్నారు. తెగించిన తర్వాత తట్టుకునే స్థాయి మీకు లేదు. తెలుగుదేశం నాయకులకి వీధి వీధిన పరిగెత్తించి పరిగెత్తించి తంతారు ఆ రోజున, గుర్తుపెట్టుకోండి. మీ పరిస్థితి.